Thanks for watching B V R T V News.
ఎక్కడ చూసినా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా పోటీ అయితే ఉంది. అంటే ఈ స్థానిక సంస్థల విషయానికి వస్తే, కాకపోతే ఇక్కడ Madipally Village విషయానికి వస్తే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థికి మంచి హోరాహోరీ పోటీ అయితే ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. ఇండిపెండెంట్ క్యాండిడేట్, సో ఈయన భావోద్వేగం అవుతా ఉన్నారు. అంటే లాస్ట్ టైం పరాజయ పాలైన అది ఇది అని చెప్పేసి భావోద్వేగం అవుతా ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా?
నమస్తే. BVR న్యూస్ ఛానల్కి హృదయపూర్వక నమస్కారాలు. నేను Thorrur Mandal మడిపల్లి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ కాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి మోసం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం గవర్నమెంట్ ఇస్తా అని చెప్పి దెబ్బతీస్తే మా గురువు గారు రామస్వామి కిషోర్ గారు రేవంత్ రెడ్డి ఆశయాలకు కట్టుబడి ఉండి జనరల్ స్థానాన్ని బీసీ వర్గాలైన నాకు ఈ సీటు కేటాయించడం జరిగింది. దీంట్లో పార్టీ పరంగా బీసీకి ఇస్తానన్న విషయం మీ ఛానల్ అందరికీ తెలుసు. దానిలో భాగంగా మీరు ఇవ్వకుండా మోసం చేసినందుకు మేము మా రెడ్డి సోదరులందరూ కూడా ఈ బీసీకే ఇవ్వాలని చెప్పి వాళ్ళు కూడా ముక్త కంఠంతో వాళ్ళంతా ఏకమై నన్ను బలపరచడం జరిగింది. అలాగే బీసీ వర్గాలు సబ్బన్న జాతులు చెప్పుకుంటా పోతుంటే వందల కులాలున్నాయి మా బీసీలలో, అందరం ఏకతాటిమైన. నా దళిత జాతి నేను పొద్దున లేస్తే వెన్నంటుండే నా దళిత జాతి కూడా నువ్వు జనరల్ స్థానంలో పోటీ చేయమని ఇంతమంది ఊరు ఊరు మొత్తం నాకు సపోర్ట్ చేయడం జరిగింది. దానివల్ల సరే ఈ స్థానిక ఎలక్షన్లల్లా పార్టీ పరంగా వ్యక్తిగతంగా వ్యక్తి చేసే సేవలను గుర్తించి ప్రజల కోసం పాటుపడే వ్యక్తిని ప్రజలలో మమేకమై ఆపదొస్తే మనం పోయి అన్ వందకు ఫోన్ కొట్టకుండా కూడా మనం అక్కడ ఉండి మనకు ఫోన్ కొట్టి ప్రజల సేవలలో ముందున్నాం కాబట్టి ఈ ప్రజలు నన్ను ఆదరిస్తారని, నన్ను దీవిస్తారని, నన్ను గెలిపిస్తారని నమ్మకంతో నేను ఈ బరిలో ఉండడం జరుగుతుంది.
ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇందాక మీ స్పీచ్ నేను అబ్జర్వ్ చేశాను, మీరు కంటతడి పెట్టుకున్నారు, ఎందుకు, అసలు ఏం జరిగింది?
అయితే గత రెండు వేల పదమూడులో బీసీ మహిళ రావడం జరిగింది. దానిలో నేను కాంటాక్ట్ చేయడం జరిగింది. కొద్ది మెజార్టీతోటి నేను ఓడిపోయినా. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నిల్చుందామంటే మన ఎస్సీ లేడీ రావడం జరిగింది. మా సోదరుడు వేర్పుల అంజలి ఐలేను నిలిపించుకొని మా ఊరు మొత్తం మా గురువు గారు కిషోర్ రెడ్డి గారు అందరం కలిసి పదికి పది వార్డులు గెలిపించుకొని మంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే నేను గతంలో ఓడిపోయినా చాలా బాధపడ్డా, చాలా ఆర్థికంగా కానీ అన్ని రకాల ఇబ్బంది పడ్డా. మనకు మళ్ళీ ఏమన్నా గట్లనే ఏమన్నా ఇబ్బంది అవుతుందో అని నాకు గతం గుర్తుకొచ్చి ఆ బాధతోనే నేను బాధపడడం జరిగింది. కానీ నేను ఓడినా గెలిచినా ప్రజలనే ఉన్నా రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు సంవత్సరాల వరకు వాళ్ళ కష్ట సుఖాలల్లో నేను పాలు పంచుకుంటూ వాళ్ళతోనే తలలో మనకు నాలుగే వాళ్ళ కనుసంధానాలలో వాళ్ళ కాళ్ళ సందులలో మంచి చెడులలో భాగమై నేను ప్రజల మధ్యలో ఉన్నారు కాబట్టి నన్ను దీవిస్తారన్న ఉద్దేశంతో నేను ముందుకు వచ్చా.
సార్, ఇప్పుడు పాయింట్ ఏంటంటే, మీరు అంటే ప్రజల్లోకి వెళ్తున్నారు, తిరుగుతున్నారు, భావోద్వేగంతోనే స్పీచ్ ఇస్తా ఉన్నారు, ఓకే. కానీ మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఒకటి చేయాలని ఒక కంకణం కట్టుకొని ఉన్నట్టుగా నాకైతే అర్థమవుతా ఉంది. ఏంటిది మీరు చేయవలసినటువంటి డెవలప్మెంట్ ఏంటిది యాక్చువల్లీ చెప్పాలంటే?
నన్ను నమ్ముకున్న దళిత జాతి కుటుంబాలకు, నిరుపేద కుటుంబాలకు ఏ అవసరం వచ్చినా ప్రభుత్వ పరంగా వచ్చే ఉపాధి పథకాలు కానీ ఇంకేమైనా కానీ ట్రస్ట్ నాకు నాకు సంబంధించిన ట్రస్టులు కూడా చాలా ఉన్నాయి. ఎన్ఆర్ఐ సంస్థలు తెలిసిన నా దోస్తులు ఉన్నారు. మా గురువు గారైన రామశేఖర రెడ్డి గారికి సంబంధాలు చాలా ఉన్నాయి. మాకు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారితో సంబంధాలు ఉన్నాయి, రాజగోపాల్తో సంబంధాలు ఉన్నాయి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మడిపల్లి నుంచి పోతే హైదరాబాదు కేంద్ర క్యాబినెట్ వరకు కూడా మాకు సంబంధాలు ఉన్నాయి. ఏ రకంగానైనా మేము వాళ్ళ కోసం ఊరు కోసం పాటుపడి వాళ్ళకి ఏం అవసరం వచ్చినా చిన్న అవసరం నుంచి మొదలు పెడితే ఎల్ఓసి వరకు కూడా ప్రతి ఒక్కటి వాళ్ళకి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇప్పుడు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ మడిపల్లి గ్రామంలో? ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
మా మడిపల్లిలో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. కొంతమందికి ఇండ్లు పోయినాయండి. ఇండ్లు పోయిన వాళ్ళకి ఇద్దామనేసరికి దాంట్లో ఏజీ క్రాస్ అని చెప్పారు మా స్థానిక ఎమ్మెల్యే. అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇల్లు ఇద్దామని చెప్పారు. తర్వాత దాన్ని ఎత్తేసారు. ఈలోపు ఇంకోళ్ళ లిస్ట్ పోయింది, వాళ్ళు అన్యాయం అయ్యారు. ఇల్లు పోయిన వాళ్ళకి ఇల్లు కట్టేయడానికి నేను కంకణం కట్టుకున్నా.
ఎన్ని ఎన్ని ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ అయినాయి?
మొన్న పదిహేడు వచ్చినాయండి.
పదిహేడు.
పదిహేడులో పాపం నిరుపేదలైన కొంతమంది ఇంకా ఇల్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఈలోపు స్థానిక ఎలక్షన్లు వచ్చినాయి. వాళ్ళకు కూడా ఎంతో అంత ఆర్థిక సాయం చేసి తొర్రూరులో ఉన్నటువంటి పెట్లే మన సిమెంట్ ఐరన్ షాపులో ఉన్న నా దోస్తులు, నా దండగాలు ఇంకెవరు ఉన్నారు, వాళ్ళకు బిల్ టు బిల్ వస్తే ఒక లక్ష రూపాయల బిల్లు ఉంది వస్తుంది అనగా పది రోజుల ముందే వాళ్ళకి అవకాశం కల్పించి అది ఇప్పించి మళ్ళీ ఆ బిల్లు వచ్చినాక వాళ్ళకి కట్టి వాళ్ళకి సహాయ సహకారాలు అందియాలని, వాళ్ళకి ఇల్లు కట్టియాలని, ఇంకా వచ్చే ఇండ్లు కూడా కూడా నిరుపేదలను గుర్తించి వాళ్ళకు కూడా ఇల్లు కట్టిస్తా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఏమాత్రం అవకాశం వచ్చి మా గ్రామ పంచాయతీ నుంచి ఫండ్ అవకాశం వచ్చినా ఇంకెవరైనా దూరతలు దాతలు దొరికినా కూడా నేను కోతుల బెడత తీర్చాలన్న ఒక చిర ఆశ ఉంది నాకు. దాన్నే ఎజెండా పెట్టుకుంటున్నా. ఎందుకంటే గత ఎంపీ ఎలక్షన్లల్లా మా మేమంతా నేను క్యాంపెయినింగ్ చేస్తున్నా, బయట రోడ్డు మీద చేస్తుంటే మా నాన్నగారు ఇంటర్గా పోయిండు. ఆ కోతుల బెడత ఒకటేసారి వచ్చి మీద పడడానికి వెనక మళ్ళీ పడి కాలు పోయిండు, ఆయన అట్నే చనిపోయిండు. దాన్ని బాగా నా మైండ్లో ఉన్నది. ఇప్పుడు ఒక కవర్ పట్టుకొని చిన్నపిల్లలు కిరాణా షాప్ నుండి ఇంటికి పోవడం పరిస్థితి లేదు. ఎందుకంటే నక్సలైట్ల భయం ఉండే కానీ ఇప్పుడు కోతుల భయం ఎక్కువైంది మా ఊర్లో.
ఊర్లో ఊర్లలో ఊర్లో ఊర్లో కోతులు ఉన్నాయా?
మామూలు కోతులే, మనుషుల కంటే ఎక్కువ కోతులైనాయి. అది ఏ రకంగా చేసి ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి ఒక రెండు సంవత్సరాలకే దాన్ని అంతం చేయాలన్న ఆలోచన ఉన్నాను నేను.
అంతమంటే ఏంటి, చంపడమా?
చంపడం కాదు, ఇక్కడ నుంచి వాటి ఒక వనస్థలాలకు వాళ్ళకి పండ్లు ఫలాలు దొరికే ఏరియాలకు ఆ కోతులు పట్టే వాళ్ళు ఉంటారు కదా, రవాణా ఛార్జీలు పెట్టి నా సొంతంగా కోతికి ఎంత అవుతుందో మాట్లాడుకొని కొంతమంది దాతల సాయంతో మా దగ్గర ఉన్న వ్యవసాయ కుటుంబాలు కూడా మామూలుగా కుటుంబాలు పెద్ద తరగతులు ఉన్నారు, చిన్న తరగతులు, దాని సాయిని బట్టి నా వీలైనంత వరకు నేను పెట్టుకుంటా. నా అన్నలు తమ్ములు నా రెడ్డి సోదరులను కూడా సలహా తీసుకుంటా. ఇంకెవరన్నా ముందుకు వచ్చినా కూడా దాతల సాయంతో కోతుల పెడతది అలా ఆలోచనలో ఉన్నాను.
రైట్. కాంగ్రెస్ బలపరుస్తున్నటువంటి అభ్యర్థికి ఎందుకు ప్రజలు ఓటు వెయ్యొద్దు అని మీరు అంటున్నారు?
నేను నేను ఎందుకు ఓటు వేద్దానంటే అతనికి రాజకీయ ఆహ్వానం తక్కువ. ఆయన మా అంటే రెండు మూడు సంవత్సరాల నుంచి తిరుగుతాడు రాజకీయంలో. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రజల వెన్నంటూ ఉన్నా, ప్రజల కష్ట సుఖాల్లో నేను ఉన్నా, మంచి చెడులు చూసుకుంటున్నా, అన్నీ కూడా వాళ్ళకు ఏ సమస్య లేకుండా తీర్చుకుంటా. వానికి తెలియదు అవతల పక్కోడు సెవెంత్ చదవాలే, ఒక దస్ దస్తూరి అంటే ఒక చెలుకొప్పలం అమ్మితే అగ్రిమెంట్ రాయరాదు, ఒక పిటిషన్ రాయరాదు, ఒక క్యాస్ట్ ఇన్కమ్ ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఇప్పించే పరిస్థితి లేదు. నేను డిగ్రీ చదువుకున్నా, నాకు అన్ని విధాలా తెలుసు. నేను మొదటి నుంచి రాజకీయంలో నేను పుట్టి పెరిగినా, నేను ఎప్పుడూ ఓడిపోయినా కాబట్టి ఒక్కసారి గెలిచి ప్రజలకు సేవ చేయాలన్న కంకణం నేను కట్టుకున్నాండి.
ఓకే, ఎంత ఏం చేసినప్పటికీ ఆయనకి కాంగ్రెస్ పార్టీ బలపరుస్తూ ఉంది, కాంగ్రెస్ సపోర్ట్ ఉంది, అది ప్లస్ అవుతుందని మీరు అనుకుంటా లేరా?
నేను నా ప్రజలు ఉన్నారు, ప్రజలను నమ్ముకున్నా, నా ప్రజలే నా బలం, నా జనమే నా బలం. నాకు ఏ పార్టీ కాదు, ఇక్కడ పార్టీలు కాదు, అధికార పార్టీలు కాదు, ఎమ్మెల్యే కాదు, ప్రజలలో ఉండే వ్యక్తిగతం చూస్తారు స్థానిక ఎలక్షన్ల. ఈ జనన బలమే నాకు బలం.
ఎస్, మీరేం చేసిళ్ళు మీ గ్రామానికి? మీరేం చేసిళ్ళు?
నేను రెండు వేల పదమూడులో ఓడిపోయినా, రెండు వేల పద్దెనిమిదిలో మా సోదరుడు అంజలి ఐలైన సర్పంచ్ పెట్టి నేను ఉప సర్పంచ్ ఉన్న తర్వాత మా గురువు గారైన కిషోర్ రెడ్డి గారితో రెండు ఎకరాల భూమి కొనుగోలు చేసి నా దళిత బిడ్డలకు నలభై డబల్ బెడ్రూమ్లు ఇప్పించడం జరిగింది. మా ఊరు నుంచి తొర్రూరు పోవాలన్నా మహబూబాద్ పోవాలన్నా చుట్టూ నలుమూలల డాంబర్ రోడ్లు వేయడం జరిగింది. గింత మట్టి రోడ్డు లేకుండా గల్లీ గల్లీ సీసీ రోడ్లు వేయడం జరిగింది. మనకు ఒక ఎకరం భూమి వెచ్చించి మాకు అయితేనో తొర్రూరు లేదంటే నెలుకుదురుండే రైతులు కరెంటు లేక ఇబ్బందుల పాలపడేది. రాత్రిపూట పోతే పాము కాటుకు తేలికాటుకు గురయ్యేది, కరెంటు శాఖలకు గురయ్యేది. అటువంటి పరిస్థితి లేకుండా మా స్వగ్రామంలో సబ్ స్టేషన్ కూడా వేయడం జరిగింది. అలాగే వంద సంవత్సరాల చరిత్ర ఉన్న బొడ్రాయి పండుగను కూడా కనివిని రేజుల మన మైసమ్మ సమ్మక్క జాతర జరిగిన వీరిలా ఒక్క రూపాయి కూడా ఒక అదే ఊర్లలో వేరే ఊర్లలో అయితే కాటుకు వెయ్యో రెండు వేలు అట్లా వెచ్చించి పండగ చేసింది. కానీ మా కిషోర్ రెడ్డి గారు, నా గురువు గారు, నన్ను బలిపరిచిన మద్ద రెడ్డి గారు మొత్తం సొంత ఖర్చుతో పెట్టుకోవడం జరిగింది. అలాగే చూస్తే కొత్త గ్రామ పంచాయతీ కట్టించినాం ఐదు సంవత్సరాల్లో, పల్లె దవాఖాన కట్టించినాం. చెప్పుకుంటా పోతే ఈరోజు సరిపోదు. ప్రతి ఒక్క కుల దైవాలలో కూడా కుల దేవతలు ఉంటారు కదా, కుల దేవతలు కూడా గుళ్ళు కట్టేయడం కూడా జరిగింది.
ఎన్ని ఓట్లు ఉంటాయి సార్ ఇక్కడ?
రెండు వేల ఐదు వందలు ఉంటున్నాయి. ఇంకొక చరిత్ర, అతను ఒక దేశ్ముఖ్, ఒక రెడ్డి గారు అయినా కూడా ఓ దళిత జాతిని స్వీకరించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కడ పెట్టిన అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టింది. అది కూడా నాకు ఈ రోజు బలం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసిండ్రు. దాని ఇవన్నీ నాకు బలం చేకూరుతాయి. ఏంటంటే అధికార పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ వ్యక్తిగతంగా వేసే ఓట్లు సర్పంచ్ ఎలక్షన్స్
మీరు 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 గతంలో ల్యాండ్ అమ్ముకున్నారు, ఇప్పుడు అమ్ముకున్నారా?
ఇప్పుడు కూడా అమ్ముకున్నా, ఇరవై గుంటలు అమ్ముకున్నా.
అమ్ముకున్నారా? మీ కాన్సెప్ట్ ఏంటిది?
ఒకసారి సర్పంచ్ చేయాలా, ఊరు ప్రజలకు సేవ చేయాలని ఆలోచన ఉంది. బరాబరి నేను నా నా ఆశయం ఏంటంటే రెండు వేల పదమూడులో టికెట్ రావడం కోసం ఐదు సంవత్సరాలు కష్టపడ్డా.
రెండు రెండు వేల పదమూడులో ఐదు సంవత్సరాల ముందంటే రెండు వేల ఎనిమిదిలో సర్పంచ్ నిలబడిన ఆలోచనతోటి రెండు వేల పదమూడులో బట్టలే దిగిన, అప్పుడు ఓడిపోయినా. సరే రెండు వేల పద్దెనిమిదిలో వద్దామంటే ఎస్సీ జనరల్ ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవైలో కూడా జనరల్ వచ్చినా కూడా నా రెడ్డి సోదరులకు శిరస్సు వంచి నమస్కారం చేస్తాను. వీడు పద పదమూడు సంవత్సరాలుగా ప్రజల వెంటే ఉంటుండు, ప్రజల కష్ట సుఖాలు పాల్పంచుకుంటుడు, ఈ దీనికి సూటబుల్ వాడే అనే వాళ్ళు కూడా నాకు సహాయం చేయడం జరిగింది. దానితోటే ఈసారి సర్పంచ్ గెలుస్తాననే ఆశాభావం నాకుంది. ప్రజలందరూ నాకు తీర్పునిస్తారని నమ్మకం ఉంది. ప్రజలకు నేను సేవ చేస్తా, ప్రజలకు రుణపడి ఉంటా, వాళ్ళ అరికాలకు ముళ్ళాంటినా కూడా నా పనులతో తీసుకుని ఏ కష్ట నష్టాలు రాకుండా వాళ్ళ వెన్నంటే ఉంటా అని నేను ముందుకు పోతున్నా.
ఓకే ఓకే సార్, ఇక్కడ ఇప్పుడు ఓకే ఇక్కడ జనసందోహం ఉంది. దీన్ని బట్టి చూస్తే ఈ ఓట్ బ్యాంక్ కనుక మీకు కనుక పడితే మీరు గెలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఓట్ బ్యాంక్ పడితే మీరు గెలుస్తారు. ఎంత మెజారిటీ వస్తుంది అని మీరు అనుకుంటున్నారు?
రెండు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి సుమారు. ఎంత కొట్టినా రెండు వేల ఓట్లు పోలైతాయి మా మొత్తం టోటల్.
మీకే మొత్తం మీద
ఒక మీ ఇక్కడికి వచ్చిన అమ్మలు, అక్కలు, అన్నదమ్ములు అందరూ కనుక నాకు ఇదే దీవెనలు కనుక కొనసాగితే నేను మంచి మెజార్టీతో గెలుస్తా. ఇంత అంతా నేను గొప్పలు చెప్పను, మెజార్టీ అయితే వస్తుంది, గెలిపిస్తారని నమ్ముతానా.
మీ సింబల్ చెప్పుకోండి, మీ సింబల్ మీ సింబల్ చెప్పుకోండి.
ఈ ఈ ప్రజలకు నాది ఉంగరం గుర్తు నెంబర్ వన్ సీరియల్లే ఉంటుంది, అది కూడా నాకు బాగా కలిసి వచ్చింది. ఆ పోగానే సరే అన్ఎడ్యుకేషన్లో కూడా పోగానే ఉంగరం గుర్తు అవపడితే ఫస్టే దానికి వేస్తారు, నన్ను గెలిపిస్తారు. మా అక్కలు మా అమ్మలు అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారు, దీవిస్తారు, నన్ను గెలిపిస్తారనే నమ్మకం నాకు ఉంది.
యా ఫైనల్ ఇంకేమైనా చెప్పుకోవాలనుకుంటున్నారా?
నాకు బేడా బుడగా జంగాలు అనేటోళ్ళు మా దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల మంది ఉంటారండి.
ఓకే
వాళ్ళు కూడా వాళ్ళు ఉపాధి కోసం వేరే రాష్ట్రాల్లో పోతారు. వాళ్ళ పిల్లలను వాళ్ళ ఫ్యామిలీని పెడితే వాళ్ళకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా కా వాళ్ళ కాపలా కుక్కల లెక్క ఉండి వాళ్ళని నేను కాపాడుకుంటున్నా. సరే ఆడ దొంగలు పడ్డా, భర్త భార్యలు ఉన్నా, ఓ తాగుబోతు భర్త ఉన్నా కూడా ఆడికి పోయి సమానం చెప్పి అట్లా కాదురా ఇట్లా కాదురా బాబా అని చెప్పి అక్కడికక్కడే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి పోలీస్ స్టేషన్ కానీ పెద్ద మనుషులు కానీ పోలీసులు కానీ ఎకరణాలు కానీ ఖర్చు లేకుండా రూపాయి ఖర్చు లేకుండా వారి సమస్యలు సాల్వ్ చేస్తారు. కాబట్టి అదొకటి ఉన్నది. నా పక్కనే ఉన్న ఒక హాఫ్ కిలోమీటర్ ఉన్న పీజీ తండా పిలుగున్న తండా అని ఉన్నది. నా గిరిజన సోదరులందరూ ఈరోజు నేను ప్రచారం చేస్తున్నంటే మూడు ట్రాక్టర్లు పట్టుకొచ్చి నాకు ప్రచారం చేయడం జరిగింది.
ఓన్గా వాళ్ళే.
ఓన్గా స్వచ్ఛందంగా మూడు ట్రాక్టర్లలో ప్రజలు రావడం జరిగింది. ఆ పీజీ తండా వాసులు కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తానా. వాళ్ళు గెలిపించిన తర్వాత వాళ్ళ రెండు కోరికలు ఉన్నాయి. ఆ రెండు కోరికలు కూడా నేను తప్పకుండా నెరవేరుస్తా. వాళ్ళకు వీధి దీపాలు కానీ వాటర్ సోర్సెస్ కానీ ఒక మెయిన్ రోడ్డు మీద స్తంభం ఉన్నది. ఆ స్తంభం తక్షణమే కూడా అక్కడి నుంచి నేను దాన్ని ఏమంటారు డీడీ గట్టైనా షిఫ్టింగ్ చేసి వాళ్ళకు న్యాయం చేస్తానని నేను కోరుతున్నా.
ఓకే, ఎన్ని యాడ్ అయి ఉన్నాయి ఇక్కడ మడిపల్లితో పాటుగా ఒక తండా రెండే.
ఒక పిల్లి తండ ఒకటి రెండే.
Okay right right.
అన్నం తింటా అంటే కూడా కంచం ఆడబెట్టిపోతారు. మీ అందరికి దండం, నా కొడుకుని గెలిపి.
బాంచారు, మీకు అందరికి దండం.
ఇంకేం చెప్తారు?
మీరందరూ.
మీ మీ కొడుకేనా?
నా కొడుకే, నా బావ కొడుకు, నా కొడుకే. నా బిడ్డలు తీసుకుపోతున్నారు. నా బోడు వాళ్ళ ఇంట్లోకి తీరది, మా తమ్ముని తీరదంటారు వాళ్ళు.
అటు చూడు, ఆ చెరుకు చూడు.
అందరికి మీకు అందరికి దండం.
మీ పేరు? మీ మీ పేరు?
సోమక్క.
నా పేరు సోమక్క.
ఓకే, ఏం చెప్తారు చెప్పండి.
నేను ఏం చెప్పాను, ఇది ఒక్కటే దండం పెడతాను అందరికి, అంతే ఇక నాకేం రాదు.
ఓకే, ఇక్కడ ఇక్కడ యా ఓకే, ఇక్కడ క్యాండిడేట్ ని బలపరుస్తున్నటువంటి వ్యక్తి ఇక్కడ కిషోర్ రెడ్డి అన్నట్టుగా మనకైతే అర్థమవుతా ఉంది.
నా కొడుకుని గెలిపి.
ఒక్కసారి కిషోర్ రెడ్డి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒక్క నిమిషం. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. యా సార్, ఓకే సార్, ఇక్కడ రామలింగం గారితో అంటే క్యాండిడేట్తో మాట్లాడినా ఆయన బలపరుస్తుంది మీరని చెప్పేసి మొత్తం తెలుసుకున్నాను. సార్ ఏం చెప్తారు?
నేను బలపరిచేది ప్రజలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బడుగు బలైన వర్గాలు అందరూ కలిసి సపోర్ట్ చేశారు. ఈవెన్ జనరల్ సీట్ కాబట్టి మా దగ్గర రెండు వందల మంది రెడ్డిస్ ఉన్నారు, అలా నూట యాభై మంది రెడ్డిస్ సపోర్ట్ చేసే క్యాండిడేట్. నేను బలపరచదు, ప్రజల మద్దతు ఆయనకున్నది కాబట్టి నేను కూడా ఆ గాలికి పయనించాలని నా మద్దతు కూడా ఆయనకే తెలిపిన.
రామలింగం గారు మాట్లాడే ప్రతి మాట ముందొకటి, మాట వెనకాల ఒకటి. కిషోర్ రెడ్డి గారు కిషోర్ రెడ్డి గారు అంటా ఉన్నారు.
చిన్నప్పటి నుంచి నా దగ్గర మెదిలింది కాబట్టి, నా ట్రైనింగ్ కాబట్టి, నేను గురువుని కాబట్టి నా పేరు చెప్తాను. కానీ ప్రజల మద్దతు కోరి ప్రజలందరూ కలిసి ఐక్యతగా రెడ్డిసు అన్ని సమాజ వర్గాలు కలిసి పెట్టినాయి పెడితే నేను కూడా ఆమోదం తెలిపిన దానికి.
ఓకే ఓకే, సో ఇప్పుడు మీకు ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
సరే, ప్రజలు మేమేం చేసినామో దొంగలెవరో దొరలెవరో మా మడిపల్లి ప్రజలకు క్లియర్గా తెలుసు. నేను అనుకుంటా కనివిని ఎరగని భారీ మెజార్టీ ఉంటుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ ఘోరమైన పబ్లిక్, కెమెరామెన్ గారు ఒక్కసారి పబ్లిక్ విజువల్ చూపించండి. ఇక్కడ నిజంగా ఘోరమైన పబ్లిక్ అయితే ఉన్నారు, కానీ ఈ పబ్లిక్ ఉన్నది ఉన్నట్టుగా ఓట్ బ్యాంక్ నిజంగా పడతాయా?
వా పబ్లిక్ మాతో సాయం పొంది వాలంటరీగా వచ్చిన పబ్లిక్ ఏదో డబ్బులు ఇస్తారు, అదే వాలంటరీగా వచ్చారు.
ఓకే,
మీరు చూడండి, ఒక్కొక్క పబ్లిక్ కూడా ఇంటర్వ్యూ చేయండి, ఒక్కొక్కరు గుండెలు తీసుకుంటారు. ఎందుకంటే మేము చేసిన అభివృద్ధి కానీ మేము చేసిన పనులు
అడగొచ్చా? అడగొచ్చా ఎంత డబ్బులు తీసుకున్నారని అడగొచ్చా?
అడగచ్చు, అడగండి, ఎవరినైనా అడగచ్చు. వాళ్ళంతా వాలంటరీగా వచ్చింది. వాళ్ళే రామలింగం గారికి ఎదురు డబ్బులు చందాలు ఇస్తారు. ఇది వింతైన విషయం. ఇంకొకటి మీకు విచిత్రం తెలుసా, కాంగ్రెస్ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేశారు.
అవును,
దాని మీద కోర్టుకు పోయినరు, తర్జన భర్జనాక సుప్రీంకోర్టు లేలే కుదరదంటే అన్నారు అని కొట్టేసినాక మళ్ళీ స్థానిక సంస్థలు యథావిధిగా జరుగుతున్నాయి.
అవును, పార్టీ పరంగా ఇస్తున్నారు.
పార్టీ పరంగా పార్టీ ఏం డిసైడ్ చేసింది, సపోజ్ ఒక పది ఈ మండలంలో పది జనరల్ సీట్లు అయితే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలన్నారు.
మరి మా దగ్గర ఎనిమిది రిజర్వేషన్ అయింది, నువ్వు ఎక్కడ కూడా బీసీ ప్రకటించలే. కానీ నిజమైన కాంగ్రెస్ మేము ఒక రజకునికి
ఓకే, నిజమైన కాంగ్రెస్ మీరు అంటున్నారు అంటే ఎవరు కాంగ్రెస్ కాదని ఎవరు అంటున్నారు మిమ్మల్ని?
ఆమంటాను, మా అక్క పెద్దామె ఝాన్సీ రెడ్డి గారు, గౌరవనీయులు ఝాన్సీ రెడ్డి గారు అని అంటానని అంటే నా ముందైతే ఎప్పుడైనా లేదు.
ఆమంటే ఎవరు? ఎవరు?
నేను నిజమైన కాంగ్రెసా కాదా అనేది మా ఊరు ప్రజలు చెప్తారు.
ఝాన్సీ రెడ్డి గారి మీద కోపంతోనే మీరు క్యాండిడేట్ ని బలపరుస్తూ ఉన్నారా?
అసలు ఝాన్సీ రెడ్డి నేను పలానా వ్యక్తిని పెడతానని మాకు చెప్తే కదా, మాకేం తెలుసు ఎవరు ఏ రేట్లో విచారించి. వీళ్ళంతా రెడ్లే కదా.
చూపించండి ఒకసారి,
ఓ అయ్యో వీళ్ళంతా రెడ్లే, ఈయన రెడ్డే, ఆయన రెడ్డే, ఈయన రెడ్డే, ఆయన రెడ్డే, ఈయన రెడ్డే, ఈయన రెడ్డే, ఈయన రెడ్డే, ఈయన కూడా రెడ్డే, ఆయన కూడా రెడ్డే.
చూపించండి.
మరి ఝాన్సీ మేడం ఇంతమంది రెడ్లను విచారించి ఇచ్చిందా?
ఓకే,
అసలు ఇప్పుడు ఆ క్యాండిడేటు ఎవడైతే నువ్వు ప్రకటించిన క్యాండిడేటు గతంలో Congress party M P T C ticket Jangarao Reddy గారు ఇచ్చారు బీఫామ్. ఎవ్వరి తెలియకుండా పోయి ఈ బీఫామ్ను టీఆర్ఎస్ అభ్యర్థి అయిన చిన్నంజయ్యకు దంతాల పెళ్లి కాడ సెటిల్మెంట్ చేసుకొని డబ్బులు మార్పిడి చేసుకొని బీఫామ్ అమ్ముకొని నామినేషను ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి నామినేషన్ విత్డ్రా చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ సున్నా అయిపోయింది. ఎవరు గెలిచిర్రు? ఇనామినస్గా టీఆర్ఎస్ ఎంపీటీసీగా చిన్నంజయ్య గెలిచిండు. నువ్వు నువ్వు అప్పుడే బీఫామ్ అమ్ముకున్నావు నువ్వు. ఇప్పుడు ఝాన్సీ రెడ్డి క్యాండిడేట్కి వస్తే ఎవరు నమ్ముతాడో అని ప్రజలు నమ్ముతలేరు.
Yeah okay. So finally మీరు ఇప్పుడు ప్రజలకి ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
ప్రజలు దేవుళ్ళు, ప్రజలు చాలా తెలికలలు. ఇందిరాగాంధీని ఓడగొట్టిండ్రు, రాజనారాయణ ఓడగొట్టిండ్రు, ఎన్టీ రామారావును ఓడగొట్టిండ్రు, ఎర్ర ఎర్రబెల్లి దయాకర్రావును కూడా ఝాన్సీ అమ్మ ఓడగొట్టింది కోడలు పెట్టి.
అవును, అందరినీ ఓడగొట్టింది, అందరినీ ఓడగొట్టింది.
అమ్మా నువ్వు అందరినీ, ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. నేను ఏడు ముప్పై ఐదేళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో, ఒక ఆరు సంవత్సరాలే నేను టీఆర్ఎస్ పార్టీలో పోవడం జరిగింది. నేను సర్పంచ్ అయినప్పుడు నా కారు కాలబెట్టిరు, నా ఇల్లు లూటు చేసినప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ ఇతరాలతో పోరాటం చేసినాము. అప్పుడు అమ్మా నువ్వు ఏ కాలిఫోర్నియా రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నావో, మీ ఆయనతో మీ ఆ ప్రాక్టీస్ చేసుకుంటున్నావో తెలియదమ్మా. ఇలా ఒక చరిత్ర ఉన్నది ఈ నియోజకవర్గాన్ని. చెన్నూరు నియోజకవర్గం అంటారు పాత, తర్వాత పాలకుర్తి నియోజకవర్గం మారింది. మడిపల్లి గడ్డాల కూడా ఎన్నో మర్డర్లు చూసినాము, కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగం చేసిన కుటుంబాలు చూసినాము, మేము ఆదుకున్నాము. ఏడు సార్ల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో గెలిచినాము. అది కూడా టీఆర్ఎస్ మద్దతుతో టీఆర్ఎస్ గెలిచింది. మళ్ళీ రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్లో ఓడిపోయినాం. ఏడు టర్ములు నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా చేసినాం.
మరి అప్పుడు అప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు?
So vote bank.
నువ్వు దయాకర్రావు సపోర్ట్ చేసినావు అప్పుడు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో నువ్వు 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 దయాకర్రావుకు సపోర్ట్ చేసినావు అమ్మా, అది జగమెరిగిన సత్యం. అయినా నువ్వు పెద్ద ఆవిడవు, నీకు అన్నీ తెలుసు, ఆలోచన చేసే విచక్షణ జ్ఞానం నీకున్నది. అది అది ఆ పెద్ద ఆవిడ విఘ్నతకే ఇచ్చి పెడతాను.
రైట్. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లలో వార్డ్ వార్డు మెంబర్లతో పాటు సర్పంచ్ కూడా మీరు నిలబెట్టిల్లు, అంటే మీరు బలపరిచిల్లు. ఓకే, మీకు ఇక్కడ పట్టు ఉంది కాబట్టి మీరు నిలబెట్టిల్లు. నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ విషయానికి వస్తే
ఆమె కనువిప్పు జరిగి మమ్మల్ని అందరం కలుపుకోకపోతే ఆమె చెప్పిన గుర్తుకే గెలిపిస్తాం. ఎందుకంటే గుర్తులు కాదని మేము బయటికి పోం.
ఓకే,
ఇది పార్టీలు అతీతంగా, ఇది విప్పు విప్పు జారీ చేసే పవర్ పార్టీకి లేదు.
అవును, ఇది ఫేస్ వాల్యూ
కాంగ్రెస్ పార్టీ ఎవరు గెలిచినా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అంటారు.
ఇప్పుడు
ఇప్పుడు ఝాన్సమ్మకు పవర్ లేదు, ఈ ఫలానా వ్యక్తి కాంగ్రెస్ కన్నా టికెట్ జారీ చేసే పవరే లేదు, పార్టీకే లేదు.
ఇప్పుడు లేదు. అవును, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉంటారు.
ఎంపీటీ జడ్పీటీసీకి నువ్వు పెట్టిన ఎంపీటీసీ క్యాండిడేట్ కనుక మేము వ్యతిరేకం చేసి వేరే క్యాండిడేట్ పెడితే నీకు సస్పెండ్ చేసే పవరు నీకు లేదు. పీసీసీ ప్రెసిడెంట్కో జిల్లా పార్టీ క్రమశిక్షణ సంఘానికి పంపాలి, క్రమశిక్షణ సంఘం డిసైడ్ చేస్తుంది. కానీ ఝాన్సీ రెడ్డి మండల్ పార్టీ బ్లాక్ పార్టీ ప్రెసిడెంటో డిసైడ్ చేయదు.
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్లో మమేకమై ఉన్నారు కాబట్టి నెక్స్ట్ ఎంపీ ఎంపీటీసీ జెడ్పీటీసీ అభ్యర్థులు మీరు నిలబెట్టరు, అంతేనా?
లేదు, మేము చెప్పిన వాళ్ళకే టికెట్ వస్తుంది, కాంగ్రెస్ టికెట్. ఎందుకంటే అధిష్టానం గుర్తించింది. మీనాక్షి నటరాజన్ కూడా నాకు తెలుసు, రెండు వేల తొమ్మిదిలో ఎంపీ ఉన్నప్పుడు కూడా నాకు పరిచయము. నా స్నేహితుడు ఎంపీ ఉండే, పక్క క్వార్టర్ ఉండే మీనాక్షి నటరాజన్ గారు నాకు కూడా బాగా పరిచయము. ఇక్కడ విషయాలు కానీ మన పాలకుర్తి నియోజకవర్గ విషయాలు కానీ మల్లికార్జున ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, A I C C general secretary Meenakshi Natarajan గారికి అతి తొందరనే కలుస్తాం. కలిసి ఇక్కడ విషయాలు చెప్తాం. గెలిచేటోనికి మెయిన్ రికమెండేషన్ టికెట్ బరాబర్ ఇవ్వచ్చింది పార్టీ.
అంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారి చాయిస్ అనేది మీరు పట్టించుకోరా?
స్థానిక ఎమ్మెల్యే గారు ఉంటారు, వారు కూడా గెలిచే గుర్రాలే కావాలి కదా.
అవును, ఎవరైనా ఎవరైనా
కక్ష సా కక్ష సా కక్ష సాధింపు కోసం ఎవరినో పెట్టి ఓడగొట్టలేం కదా. అది అది పెద్దలు అధిష్టానం జోక్యం కలుసుకొని హితవు పలుకుతారేమో, మమ్మల్ని అందరూ కలుపుతారేమో, చూద్దాం, వేచి చూద్దాం.
ఓకే, రైట్. సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. ఇక్కడ Madipally Village విషయానికి వస్తే ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి వర్సెస్ కాంగ్రెస్ బలపరిచిన.
సారీ, ఇండిపెండెంట్ కాదు బీఆర్, అస్సలు కాంగ్రెస్, అస్సలు కాంగ్రెస్ మేము ఇండిపెండెంట్ కాదు. ఈడ మేము కాంగ్రెసే, వాళ్ళు కాంగ్రెస్ అంటారు. గెలిచినవాడు కాంగ్రెస్,
ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ కాదా?
ఇండిపెండెంట్ అవుతుంది. అసలు కాంగ్రెస్ మేము మాదే, వాళ్ళ వాళ్ళదే రెబలు.
స్థానిక ఎమ్మెల్యే గారు బలపరుస్తాను లేరు అని అంటే ఎట్లా చూడాలి?
అవునయ్యా, అలా కాంగ్రెస్ పార్టీ అంటేనే మహాసముద్రం, యాభై ఆరు గుంపులు ఉంటాయి.
మేము సీఎం రేవంత్ రెడ్డి గుంపు అండి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గుంపు కావచ్చు.
ఓకే
దీన్ని ఎవరు కాదంటారు?
ఓకే
పిసిసి ప్రెసిడెంట్ వచ్చి ఫలానా వాళ్ళని సస్పెండ్ చేసిన మమ్మల్ని. ఆయన పేరేంది, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆమె నాయకుడు ఎవరో సస్పెండ్ చేసిండట.
కాకిరాల హరిప్రసాద్ గారిని సస్పెండ్ చేసినట్టు.
ఆయన పాపం కాంగ్రెస్ బైలాస్ తెలియదు, చదువు రాదు. కాంగ్రెస్ బైలాస్ తెలియదు, చదువు రాదు. ఆమె చదవన్నదే చదువుతాడు పాపం. ఆయన మంచోడు, హరిప్రసాద్కు దగ్గర దోస్తు. ఇక ఆమె పరిస్థితి తట్టుకోలేక అన్నాడు. కానీ తప్పు. రేపు మా మండల పార్టీ ప్రెసిడెంట్ వేరే వాళ్ళు సస్పెండ్ చేస్తే లెక్కకు వస్తుందా? మా మండల పార్టీ ప్రెసిడెంట్ మాకేమన్నాడు కదా చెప్పు, అది కుదురుతుందా? ఏ సస్పెన్షన్ అయినా మండల పార్టీకి బ్లాక్ పార్టీ ప్రెసిడెంట్కు సంబంధం లేదు. వీళ్ళు కంప్లైంట్ జిల్లా పార్టీకి చేయాలి. జిల్లా పార్టీ క్రమశిక్షణ సంఘానికి పోతుంది, మల్లు రవి గారి దగ్గరికి పోతుంది. మల్లు రవి గారు షోకాజ్ నోటీస్ ఇస్తారు. దాని వివరణ చూసినాక సంతృప్తి చెందకపోతే సస్పెండ్ చేయమంటారు. ఆమె పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు మేము బాధపడతలేము ఎక్కడ కూడా. మేము పార్టీ లైన్లే ఉన్నాం, చూస్తలేరా?
కానీ నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, ఒక క్వశ్చన్ సార్, ఒక క్వశ్చన్ ఏంటంటే, ఎమ్మెల్యే ఎలక్షన్ కన్నా ముందు మీరంతా కలిసి ఝాన్సీ రెడ్డి గారి అంటే వాళ్ళ వాళ్ళతో కలిసి మీరు పనిచేసిళ్ళు. ఓకే, మీరు లేరా?
నేను లేను, నేను ఎమ్మెల్యే ఎలక్షన్లో లేను. నేను ఎంపీ ఎలక్షన్లో ఆమెను కోరి ఆమెతో ఆమెతో ఆమె ఆధ్వర్యంలో నేను జాయిన్ అయినా. ఎంపీ ఎలక్షన్లో నేను ఎనిమిది వందల యాభై ఓట్ల భారీ మెజార్టీ ఇచ్చిన ఇక్కడ క్యాండిడేట్ కడియం కావ్య.
మీకు ఎక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చింది?
ప్రాబ్లం నాకు ఆమెకి ఏం ప్రాబ్లం లేదు. ఇక ఆ సమాధానం ఆమె చెప్పాలి. కేవలం నాకు సంబంధించిన దోస్తానా దోస్తా దోస్తానా చేస్తానని కొంతమంది వ్యక్తులు ఆమె వన్నోళ్ళతోని నాకు స్నేహితం ఉన్నదని అదొకటే కారణంతో నన్ను పక్క పెట్టింది.
రైట్, యాక్చువల్లీ చెప్ యా యాక్చువల్లీ చెప్పాలంటే ఇక్కడ Madipally Village విషయానికి వస్తే నిజంగా ఇదొక పెద్ద సంగ్రహం లెక్కన తయారైంది. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎస్, ఇక్కడ క్రౌడ్ అయితే ఉంది. ఇక్కడ పబ్లిక్ తోని మనం కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి వీళ్ళు డబ్బులు తీసుకొని వచ్చిల్లా, తీసుకోకుండా వచ్చిల్లా? క్యాండిడేట్ ఏమో డబ్బులు తీసుకోకుండా వచ్చిల్లు, కిషోర్ రెడ్డి గారు కూడా డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి ప్రేమతో వచ్చిల్లు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇందులో ఎంతవరకు క్లారిటీ ఉంది?
ప్రేమతోటి వచ్చినాం సారు, పై డబ్బులు తీసుకోలే మేము. మాకు ప్రేమ అభిమానం మీదనే ఎత్తమని వచ్చేసినాం, కానీ పై డబ్బులు అయితే తీసుకోలే. అదే నా పేరు ఎల్లమ్మ.
మీ పేరు? ఎల్లమ్మ గారు నిజంగా తీసుకోలేదా?
నిజంగానే చెప్తాను సార్, అబద్ధాలు చెప్పాలని అవసరం ఏమున్నది, నిజంగానే చెప్తాను.
ఓకే అమ్మ, మీరు ఎంత తీసుకున్నారు డబ్బులు?
మేము తీసుకోలే, మేము తీసుకోలే.
మీరు డబ్బులు తీసుకున్నారా?
మేము తీసుకోలేదు సార్, అన్నం భోజనం తిన్నాం అంతే.
అన్నం భోజనం తిన్నారా?
తిన్నాం.
ఎక్కడి నుంచి వచ్చిల్లు?
మాది మడిపెళ్ళయ్యా.
మడిపల్లి. ఇక్కడేనా?
ఇవాళ వచ్చాం మేము.
ఓకే.
అమ్మ నమస్తే,
నమస్తే.
బాగున్నారా?
బాగున్నావయ్యా.
మీ పేరు?
నా పేరు అల్లం దరగమ్మ.
డబ్బులు తీసుకున్నారా?
తీసుకోలేదు నాయన.
తీసుకోలేదా? ఇవ్వలేదా?
ఇవ్వలే ఇవ్వలే.
ఓకే. అమ్మ నమస్తే.
పెడతాడు మరి.
మీరు అమ్మ నమస్తే.
మాట్లాడను ఏం మాట్లాడ
మీరు మీరు డబ్బులు తీసుకున్నారా?
తీసుకోలే.
ఓకే, ఇక్కడ ఎవరిని అడిగినా కూడా డబ్బులు తీసుకోలేదని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఇది ఇక్కడ ఇన్ఫర్మేషన్. ఒక్కసారి క్రౌడ్ చూపిద్దాం.
డబ్బులు ఏం లేవు.